అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్, వస్సలాతు వస్సలాము అలా సయ్యిదిల్ ముర్సలీన్ నబీనా ముహమ్మద్ వఅలా ఆలిహి వసహ్బిహి అజ్మఈన్, అమ్మా బఅద్. ఓ ముస్లింలారా, ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం సహచరుల జీవిత చరిత్రను తెలుసుకోవడం వలన విశ్వాసం పెరుగుతుంది మరియు నమ్మకం బలపడుతుంది. ఎందుకంటే వారు ఉత్తమ తరానికి చెందినవారు. ఇమాం అహ్మద్ రహిమహుల్లాహ్ ఇలా అన్నారు, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం యొక్క సహచరులందరి మంచి లక్షణాలను ప్రస్తావించడం సున్నత్. వమిన సున్నతి దిక్రు మహాసిని అస్హాబి రసూలిల్లాహి సల్లల్లాహు అలైహి వసల్లం. దీని భావం అర్థమైందా? ఎలాగైతే మనం ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి యొక్క సున్నతును పాటించాలి అన్నటువంటి తపన కలిగి ఉంటాము, అయితే సహాబాల చరిత్రను పరస్పరం ఒకరు మరొకరికి తెలుసుకోవడం, వారి చరిత్రలను చదవడం, పిల్లలకు నేర్పడం, ఇదంతా కూడా ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి సున్నతులలో ఒక సున్నతును ఆచరిస్తున్నటువంటి భావం. ఈ ఖుత్బాలో మనం ఒక గొప్ప సహచరుడి జీవిత చరిత్ర గురించి మాట్లాడుకుందాము. వాస్తవానికి ఈ ఖుత్బా అరబీలో ఇవ్వడం జరిగింది. జుమా 9వ నవంబర్ 2025 రోజున జామిఉల్ గన్నామ్ జుల్ఫీ సౌదీ అరబ్లో ఖుత్బా ఇచ్చిన వారు అరబీలో ఉస్తాద్ అద్దుక్తూర్ షేఖ్ అబ్దుల్ అజీజ్ అల్ ఉలైవి, మరియు దీనిని తెలుగులో మీకు వినిపిస్తున్నవారు, అనువాదం చేసి వినిపిస్తున్నవారు ముహమ్మద్ నసీరుద్దీన్ జామిఈ. ఈ ఖుత్బాలో మనం ఒక గొప్ప సహచరుడి జీవిత చరిత్ర గురించి మాట్లాడుదాము. ఈ సహచరుడు ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లంతో కలిసి అన్ని యుద్ధాలలో పాల్గొన్నారు. బద్ర్, ఉహుద్, ఖందక్ మరియు ముస్లింల ఇతర యుద్ధాలలో పాల్గొన్నారు. ఆయన ఏనుగుల సంఘటన జరిగిన 13 సంవత్సరాల తర్వాత జన్మించారు. ఆయన ఇస్లాం స్వీకరించిన మొదటి వారిలో ఒకరు, మినస్సాబిఖీన్ అల్ అవ్వలీన్ అని అనబడుతుంది. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఆయన గురించి చెప్పారు, ఇన్నల్లాహ జఅలల్ హక్క అలా లిసాని ఉమర వ కల్బిహి. నిస్సందేహంగా అల్లాహ్ సత్యాన్ని ఆయన నాలుకపై మరియు హృదయంపై ఉంచాడు. తిర్మిది 3682 సహీ హదీస్. మరో ఉల్లేఖనంలో ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఆయన గురించి ఇచ్చినటువంటి శుభవార్తను శ్రద్ధగా వినండి. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం తెలిపారు, నా ప్రాణం ఎవరి చేతిలో ఉందో, వల్లదీ నఫ్సీ బియదిహి మా లకియక షైతాను ఖత్తు సాలికన్ ఫజ్జన్ ఇల్లా సలక ఫజ్జన్ గైర ఫజ్జిక్.
శైతాన్ ఎప్పుడూ ఒక దారిలో వెళ్తున్నప్పుడు నిన్ను కలుసుకోడు, అతను నీ దారి కాకుండా వేరే దారిలో వెళ్తాడు. సహీ బుఖారీ 3294, సహీ ముస్లిం 2396. హజరత్ సాద్ బిన్ అబీ వక్కాస్ రదియల్లాహు తాలా అన్హు వారి ఉల్లేఖనం ఇది. ఏ సహాబీ చరిత్ర ఈ రోజు మనం తెలుసుకోబోతున్నామో ఆయన ఇస్లాం స్వీకరణ ముస్లింలకు ఒక విజయం మరియు వారి చింతల నుండి అంటే బాధల నుండి విముక్తి మరియు కష్టాల నుండి బయటపడటానికి గొప్ప సబబుగా నిలిచింది. అల్లాహు అక్బర్. మరియు ఆయన వలన మరియు ఆయన యొక్క వలస ఒక విజయం మరియు ఆయన యొక్క పరిపాలన కారుణ్యంగా ఉండినది. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఆయన కుమార్తెను వివాహం చేసుకున్నారు. ఆయన స్వర్గం యొక్క సువార్త పొందిన 10 మందిలో ఒకరు, 10 మంది సహాబాలలో ఒకరు. హజరత్ అబ్దుల్లా బిన్ మసూద్ రదియల్లాహు తఆలా ఆయన గురించి ఇలా అన్నారు, ఈ వ్యక్తి ఇస్లాం స్వీకరించే వరకు అల్లాహ్ను బహిరంగంగా ఆరాధించడం జరగలేదు. మా ఉబిదల్లాహు జహరతన్. ఈయన ఈ ఉమ్మతి యొక్క ఫారూక్, మిహ్రాబ్ యొక్క షహీద్, అమరవీరులు అబూ హఫ్స్ ఉమర్ బిన్ ఖత్తాబ్ రదియల్లాహు తఆలా అన్హు. సంక్షిప్త వంశావళి: ఉమర్ బిన్ ఖత్తాబ్ బిన్ నుఫైల్ అల్ ఖురషి. ఇప్పుడు మనం ఎవరి చరిత్ర తెలుసుకోబోతున్నామో తెలిసింది కదా. కొన్ని ఘనతలు మనం ఇప్పటికే తెలుసుకున్నాము కదా. ఇక ముందుకు చాలా శ్రద్ధగా వినండి. ఆయన ఇస్లాం స్వీకరణ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం యొక్క శుభవార్తతో నెరవేరింది. హజరత్ అబ్దుల్లా బిన్ ఉమర్ రదియల్లాహు తఆలా ఉల్లేఖించారు, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా దువా చేశారు, అల్లాహుమ్మ అఇజ్జల్ ఇస్లామ బి అహబ్బి హాదైని రజులైని ఇలైక బి అబీ జహలిన్ ఔ బి ఉమర్ ఇబ్నుల్ ఖత్తాబ్. ఖాల వకాన అహబ్బహుమా ఇలైహి ఉమర్. ఓ అల్లాహ్, నీకు ఇద్దరు వ్యక్తులలో ఎవరు ప్రియమైన వారో వారి ద్వారా ఇస్లాంను బలపరుచు, అబూ జహల్ లేదా ఉమర్ బిన్ ఖత్తాబ్. అతను అంటే ఇబ్ను ఉమర్ చెప్పారు, వారిలో అంటే వారిద్దరిలో అల్లాహకు అత్యంత ప్రియమైన వారు ఉమర్. ఈ హదీత్ తిర్మిజీలో ఉంది, 3681. షేఖ్ అల్బానీ రహిమహుల్లా దీనిని సహీ అన్నారు. హజరత్ అబ్దుల్లా బిన్ మసూద్ రదియల్లాహు తఆలా ఇలా అన్నారు, మా జిల్నా అఇజ్జతన్ ముందు అస్లమ ఉమర్. ఉమర్ రదియల్లాహు తఆలా ఇస్లాం స్వీకరించినప్పటి నుండి మేము గౌరవంగా గర్వంగా ఉండగలిగాము. సహీ బుఖారీ 3684. తబరానీ కబీర్ 10890లో ఉంది. హజరత్ ఇబ్ను అబ్బాస్ రదియల్లాహు తఆలా అన్హు చెప్పారు, అవ్వలు మన్ జహర బిల్ ఇస్లామి ఉమర్ ఇబ్నుల్ ఖత్తాబ్ రదియల్లాహు అన్హు. ఇస్లాం బహిరంగంగా ప్రకటించిన మొదటి వ్యక్తి ఉమర్ ఇబ్నుల్ ఖత్తాబ్ రదియల్లాహు తఆలా అన్హు. షేఖ్ అల్బానీ రహిమహుల్లా సహీహు సీరా పేజ్ నంబర్ 193లో సహీ అన్నారు ఈ ఉల్లేఖనాన్ని.
చరిత్రకారులు ఆయన్ని చాలా పొడవైన వ్యక్తిగా వర్ణించారు. ఆయన ఎంత పొడవాటి వారంటే గుర్రంపై ఎక్కిన తర్వాత కూడా ఆయన కాళ్ళు నేలను తాకేవి. ఆయన పొడవుతో పాటు దృఢంగా విశాలమైన భుజాలు, కండరాలు, చేతులు తెల్లటి రంగులో కొద్దిగా ఎరుపు రంగుతో ఉండేవారు. ఆయన ఘనత మరియు గొప్ప స్థానాన్ని సూచించే అనేక హదీసులు ఉన్నాయి. ఉక్బా బిన్ ఆమిర్ రదియల్లాహు తఆలా ఉల్లేఖించారు, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం చెప్పారు, లౌ కాన నబియ్యున్ బఅది లకాన ఉమర్ ఇబ్నుల్ ఖత్తాబ్, లకాన ఉమర్ ఇబ్నుల్ ఖత్తాబ్, లౌ కాన నబియ్యున్ బఅది లకాన ఉమర్ ఇబ్నుల్ ఖత్తాబ్. నా తర్వాత గనక ఎవరైనా ప్రవక్త అయితే ఉమర్ ఇబ్నుల్ ఖత్తాబ్ అయ్యేవారు. తిర్మిదిలోని హదీత్ 3686, షేఖ్ అల్బానీ రహమహుల్లా హసన్ అన్నారు. అబూ హురైరా రదియల్లాహు తఆలా ఇలా అన్నారు, మేము ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వద్ద కూర్చుని ఉండగా ఆయన ఇలా అన్నారు, బైన అన నాయిమున్ ఇద్ రఅయితుని ఫిల్ జన్న, నేను నిద్రిస్తున్నప్పుడు నేను నన్ను స్వర్గంలో చూశాను. అప్పుడు ఒక స్త్రీ ఒక రాజభవనం పక్కన వుజూ చేస్తుంది. ఇక్కడ ఇది స్వర్గంలో ఒక చాలా పెద్ద కోట, దాని పక్కన ఒక స్త్రీ వుజూ చేస్తుంది స్వర్గంలో. ఆ విషయం, ఆ సంఘటన నేను చూశాను. నేను ఈ రాజభవనం ఎవరిది అని అడిగాను. అది ఉమర్ ఇబ్నుల్ ఖత్తాబ్ది అని చెప్పారు. నేను ఆయన ఈర్ష్య గైరత్ను గుర్తు చేసుకున్నాను మరియు వెనక్కి తిరిగిపోయాను. అబూ హురైరా రదియల్లాహు తఆలా ఇలా అన్నారు, ఉమర్ ఇబ్నుల్ ఖత్తాబ్ ఈ మాట ప్రవక్త ద్వారా విని ఏడ్చారు. మళ్ళీ ఇలా అన్నారు, నేను నా తల్లిదండ్రులను మీకు అర్పింతుగాక ఓ ప్రవక్త, నేను మీపై ఈర్ష్య పడతానా? సహీ ముస్లింలోని పదాలు ఇవి 2395, సహీ బుఖారీలో కూడా ఉంది 3680. ఇక మరో ఉల్లేఖనం వినండి. సహీ ముస్లిం 2390, బుఖారీ 23లో ఉంది. హజరత్ అబూ సయీద్ అల్ ఖుద్రి రదియల్లాహు తఆలా ఉల్లేఖించారు, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం తెలిపారు, బైన అన నాయిమున్ రఅయితు అన్నాస యుఅరదూన వ అలైహిం కుమ్స్ మిన్హా మా యబ్లుగు ثدي ومنها ما يبلغ دون ذلك ومر عمر بن الخطاب عليه قميص يجره قالوا ماذا أولت ذلك يا رسول الله قال الدين. నేను నిద్రిస్తున్నప్పుడు ప్రజలు నాకు చూపబడ్డారు మరియు వారు చొక్కాలు ధరించి ఉన్నారు. వాటిలో కొన్ని ఛాతీ వరకు, మరికొన్ని అంతకంటే తక్కువ ఉన్నాయి. మరియు ఉమర్ ఇబ్నుల్ ఖత్తాబ్ రదియల్లాహు తఆలా అన్హు నాకు చూపబడ్డారు మరియు అతను ఒక చొక్కాను ఎంత పొడుగ్గా ఉంది అంటే లాగుతూ వెళ్తున్నారు, అంటే చాలా పొడుగ్గా ఉంది ఆ చొక్కా. అప్పుడు సహాబాలు అడిగారు, ప్రవక్త మీరు దానిని ఎలా వ్యాఖ్యానించారు? అంటే మీరు చూసిన స్వప్న దాని యొక్క తాబీర్ ఏమిటి? ప్రవక్త చెప్పారు, అద్దీన్, ధర్మం. అంటే సంపూర్ణంగా దృఢంగా ధర్మం ప్రకారంగానే జీవించాలి అన్న తపన హజరత్ ఉమర్ రదియల్లాహు అన్హు వారి జీవితంలో చాలా స్పష్టంగా కానవచ్చేది.
సహీ ముస్లిం 2391 మరియు సహీ బుఖారీ 82లో ఉంది. హజరత్ అబ్దుల్లా బిన్ ఉమర్ రదియల్లాహు తఆలా అన్హు ఉల్లేఖించారు, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం చెప్పగా నేను విన్నాను అంటున్నారు. బైన అన నాయిమున్ ఇజ్ రఅయ్తు ఖదహన్ ఉతీతు బిహి ఫీహి లబన్ ఫషరిబ్తు మిన్హు హత్తా ఇన్ని లఅర الري యజ్రి ఫీ అగ్ఫారి ثم أعطيت فضلي عمر بن الخطاب قالوا فما أولت ذلك يا رسول الله قال العلم. నేను నిద్రిస్తున్నప్పుడు నాకు ఒక గ్లాసు కనబడింది, అందులో నాకు పాలు ఇవ్వబడ్డాయి, నేను వాటిలో నుండి త్రాగాను, నా గోళ్ళ నుండి దాని యొక్క తడి వస్తున్నట్లు నేను గ్రహిస్తున్నాను. అప్పుడు నేను నా మిగిలిన పాలను ఉమర్ ఇబ్నుల్ ఖత్తాబ్ రదియల్లాహు అన్హుకు ఇచ్చాను. సహాబాలు అడిగారు, ఓ ప్రవక్త, మీరు దానిని ఎలా వ్యాఖ్యానించారు? అంటే ఈ ఖాబ్ కళ స్వప్న ఏదైతే చూశారో దాని గురించి ఎలా మీరు వ్యాఖ్యానిస్తున్నారు? ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం చెప్పారు, అల్ ఇల్మ్, ధర్మ జ్ఞానం. అల్లాహు అక్బర్, అల్లాహు అక్బర్. హజరత్ ఉమర్ రదియల్లాహు అన్హు ముల్హం, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం చెప్పారు, قد كان يكون في الأمم قبلكم محدثون فإن يكن في أمتي منهم أحد فإن عمر بن الخطاب منهم. మీకు ముందున్న తరాలలో కొందరు ముహద్దసూన్ ఉండేవారు, మరియు ఈ నా సమాజంలో అలాంటి వ్యక్తి ఎవరైనా ఉంటే అతను ఉమర్ ఇబ్నుల్ ఖత్తాబ్ రదియల్లాహు తఆలా అవుతారు. సహీ ముస్లింలోని హదీస్ 2398. ఇప్పుడు ఇక్కడ మీరు రెండు పదాలు విన్నారు, ఒకటి ముల్హం, మరొకటి అల్ ముహద్దత్. అయితే అల్ ముహద్దత్ యొక్క బహువచనం అల్ ముహద్దసూన్. ఈ రెండు పదాలు ఇస్లామిక్ పరిభాషలో ఒకే అర్థాన్ని కలిగి ఉంటాయి. ఈ రెండు పదాలు ఒక వ్యక్తికి అల్లా నుండి ప్రత్యక్షంగా జ్ఞానం లేదా మార్గదర్శకత్వం లభించడాన్ని సూచిస్తాయి. అయితే అది ప్రవక్తలకు వచ్చే వహీ, దైవవాణి స్థాయిది కాదు. ఇది ఒక ప్రత్యేక రకమైన విధానం ద్వారా జ్ఞానం, మార్గదర్శకత్వం వారి హృదయాల్లోకి లేదా మనస్సులోకి ప్రవహిస్తుంది. క్రింద మనం మరికొన్ని హదీసులు చూడబోతున్నాము, తర్వాత వినబోతున్నాము. వాటిని శ్రద్ధగా వహించండి, శ్రద్ధగా వినండి, మీకు ఈ విషయం అర్థమవుతుంది. విషయం ఏమిటంటే, హజరత్ ఉమర్ రదియల్లాహు తాలా అన్హు ఆలోచన అభిప్రాయాలకు అనుగుణంగా అనేక సందర్భాలలో ఖుర్ఆన్ అవతరించింది. కాల ఉమర్, హజరత్ ఉమర్ రదియల్లాహు అన్హు చెప్పారు, వాఫక్తు రబ్బి ఫీ సలాత్. హజరత్ ఉమర్ రదియల్లాహు అన్హు చెప్పారు, నేను నా ప్రభువుతో మూడు విషయాలలో ఏకీభవించాను. నేను అన్నాను, ఓ ప్రవక్త, మనం మకామ ఇబ్రాహీంని ప్రార్థనా స్థలంగా చేసుకుంటే బాగుండేది. అప్పుడు అల్లాహు తాలా ఆయత అవతరింపజేశాడు, వత్తఖిదు మిన్ మకామి ఇబ్రాహీమ ముసల్లా, మీరు ఇబ్రాహీం నిలబడిన ప్రదేశాన్ని నమాజు స్థలంగా చేసుకోండి. ఈ పూర్తి వివరణ చూడండి మీరు సూరతుల్ బఖరా సూరా 2 ఆయత్ నంబర్ 125.
మరియు నేను అలాగే రెండవది హిజాబ్ ఆయత్. అంటే నేను ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లంతో చెప్పాను, ఓ ప్రవక్త, మీరు మీ భార్యలను హిజాబ్ ధరించమని ఆజ్ఞాపిస్తే బాగుండేది, ఎందుకంటే మంచివారు మరియు చెడ్డవారు వారితో మాట్లాడుతారు. అప్పుడు అల్లాహు తాలా ఆయతుల్ హిజాబ్, హిజాబ్ పరదాకు సంబంధించిన ఆయత అవతరింపజేశాడు. చూడవచ్చును సూరతుల్ అహజాబ్ సూర నంబర్ 33 ఆయత్ నంబర్ 53. అలాగే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం భార్యలందరూ ఏకమై వారి జీవన భృతిని పెంచాలని ప్రవక్తతో డిమాండ్ చేశారు. అంటే అల్లాహ్ యొక్క దయతో అల్లా రబ్బుల్ ఆలమీన్ మదీనా వలస వచ్చిన తర్వాత వెంటనే ఎలాంటి బీదరికం, పేదరికం మరియు జీవన విషయంలో ఎన్నో రకాల ఇబ్బందులు ఉండినవి. కొన్ని సంవత్సరాలలో అల్హమ్దులిల్లాహ్ అవి దూరం అయిపోయి ధనం ఎక్కువగా రావడం మొదలైపోయింది. అందరి జీవితాల్లో కొన్ని రకాల సుఖశాంతులు పెరిగాయి. అయితే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం యొక్క భార్యలు కూడా మా జీవన వృత్తిని పెంచాలని ప్రవక్తతో డిమాండ్ చేశారు. హజరత్ ఉమర్ ఈ విషయాన్ని విని వారితో చెప్పారు, అసా రబ్బుహు, ఒకవేళ అతను అంటే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం మీకు విడాకులిస్తే, ఒకవేళ ఆయన అంటే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం మీకు విడాకులిస్తే అతి త్వరలోనే ఆయన ప్రభువు ఆయనకు మీకు బదులుగా మీకన్నా ఉత్తమురాలైన భార్యను ప్రసాదిస్తాడు. నేను ఈ మాట వాళ్ళతో చెప్పాను. ఆ తర్వాత అల్లాహ్ తఆలా ఖురాన్ ఆయత్ సూరతు తహ్రీంలో అవతరింపజేశాడు, అసా రబ్బుహు అన్ యుబ్దిలహు అజ్వాజన్ ఖైరం మిన్కున్, సూరా తహ్రీం సూర నంబర్ 66 ఆయత్ నంబర్ 5. ఈ విధంగా సోదర మహాశివులారా, హజరత్ ఉమర్ రదియల్లాహు తఆలా ఎంత గొప్ప ధర్మ జ్ఞానం కలవారో, వారికి ధర్మం పట్ల ఎంత ఆసక్తి ఉండినదో ఈ విషయాల ద్వారా తెలుస్తుంది. అంతేకాదు, బద్ర్ ఖైదీల విషయంలో, మునాఫికీన్ కపటుల కోసం నమాజ్ చేసే విషయంలో, అలాగే ఖమర్ మద్యం నిషేధంలో, ఇంకా ఇతర సందర్భాలలో ఏకీభవించారు. అంటే హజరత్ ఉమర్ రదియల్లాహు తఆలా అభిప్రాయ ప్రకారం అల్లాహు తాలా ఖురాన్ ఆయతులో అవతరింపజేశాడు. ఇక్కడ గమనిస్తున్నారు కదా, హజరత్ ఉమర్కు అనుగుణంగా అల్లాహ్ అవతరింపజేశాడు అని భావం ఈ పదాలలో కాదు తీసుకునేది. అల్లాహకు అన్ని విషయాలు ముందే తెలుసు. హజరత్ ఉమర్ రదియల్లాహు తాలా అన్హు నోట ఆ విషయాలు వెలువడించాడు అల్లాహు తాలా. ఆ తరువాత ఆ భావంలో ఆ ఆయతులు అవతరింపజేశాడు. అర్థమైంది కదా? హజరత్ ఉమర్ రదియల్లాహు తఆలా సహచరులలో అత్యంత జ్ఞానవంతులు మరియు మేధావి. హజరత్ అబ్దుల్లా బిన్ మసూద్ రదియల్లాహు తఆలా ఇలా అన్నారు, లౌ అన్న ఇల్మ ఉమర్ బిన్ ఖత్తాబ్ రదియల్లాహు తఆలా వుదియ ఫీ కిఫ్ఫతిల్ మీజాన్ వ వుదియ ఇల్ము అహ్లిల్ అర్ద్ ఫీ కిఫ్ఫ లరజహ ఇల్ము ఉమర్ బిన్ ఖత్తాబ్ రదియల్లాహు అన్హు. ఉమర్ జ్ఞానాన్ని త్రాసులోని ఒక పల్లెంలో మరియు భూమిపై ఉన్న వారి జ్ఞానాన్ని మరొక పల్లెంలో ఉంచితే ఉమర్ జ్ఞానం వాటిని మించిపోతుంది. అల్లాహు అక్బర్.
ఈ విషయం ఎక్కడుంది? ఇమాం అబూ ఖైథమా రహిమహుల్లా వారి అల్ ఇల్మ్ పుస్తకంలో, మరియు షేఖ్ అల్బానీ రహిమహుల్లా దీని యొక్క సనదును సహీ అన్నారు. జ్ఞానాన్ని మరో ఉల్లేఖనం ఉంది, జ్ఞానాన్ని 10 భాగాలు చేస్తే వాటిలో 9 భాగాలు ఉమర్ వద్ద ఉండినవి అని సహాబాలు భావించేవారు. అంటే ఉమర్ అంత గొప్ప జ్ఞాని మరియు అల్లాతో భయపడేవారని అర్థం. కనుక అల్లాహ్ ఉమర్ ఇబ్నుల్ ఖత్తాబ్ రదియల్లాహు తఆలా పట్ల సంతృప్తి చెంది మరియు అందరిలో ఆయన్ని సంతృష్టినిగా చేయుగాక. మన వైపు నుండి మరియు ముస్లింల వైపు నుండి ఆయనకు మంచి ప్రతిఫలం ప్రసాదించుగాక. నిస్సందేహంగా అల్లాహ్ ప్రతిదానిపై శక్తిమంతుడు. అఊదు బిల్లాహి మినష్ షైతానిర్ రజీం. والسابقون الأولون من المهاجرين والأنصار والذين اتبعوهم بإحسان رضي الله عنهم ورضوا عنه وأعد لهم جنات تجري تحتها الأنهار خالدين فيها أبدا ذلك الفوز العظيم. بارك الله لي ولكم في القرآن العظيم ونفعني وإياكم من الآيات والذكر الحكيم. أستغفر الله لي ولكم فاستغفروه إنه هو الغفور الرحيم. రెండవ ఖుత్బా. అల్హమ్దులిల్లాహ్ వస్సలాతు వస్సలాము అలా రసూలిల్లాహ్. అల్లాహ్ యొక్క దాసులారా, అల్లాహకు నిజంగా భయపడండి మరియు మీ రహస్య బహిరంగాలను అల్లాహ్ గమనిస్తున్నాడని నమ్మండి. ఓ ముస్లింలారా, హజరత్ అబూబకర్ సిద్దీక్ రదియల్లాహు తఆలా తర్వాత హిజ్రీ 13వ సంవత్సరంలో ఉమర్ ఇబ్నుల్ ఖత్తాబ్ రదియల్లాహు తఆలా ఖలీఫాగా బాధ్యతలు స్వీకరించారు. ఆయన ధర్మవంతుడు, భయభక్తులు గలవాడు, నిరాడంబరుడు మరియు అల్లాహ్ విషయంలో ఏ నిందకు భయపడేవారు కారు. ఆయన పాలనలో అనేక విజయాలు సాధించబడ్డాయి మరియు పర్షియన్ మరియు రోమన్ లాంటి పెద్ద సామ్రాజ్యాలు పతనమయ్యాయి. ఇవి ఆయన పాలనలో గొప్ప విజయాలలో ఒకటి. ఆయన పాలనలో ఒక సంవత్సరంలో ప్రజలు తీవ్రమైన కరువును ఎదుర్కొన్నారు. భూమి ఎండిపోయింది, నల్లబడిపోయింది మరియు వర్షం ఆగిపోయింది. ఆ సంవత్సరాన్ని ఆముర్ రమాదా, బూడిద సంవత్సరం అని పిలిచారు. ఆయన రొట్టె మరియు నూనె తినేవారు ఆ సమయంలో, మరియు ఇలా అనేవారు, ముస్లింల పిల్లలు కడుపు నిండా తినే వరకు నేను కడుపు నిండా తినను. మరియు ఆయన రదియల్లాహు తఆలా ఇలా అన్నారు, పగటిపూట నేను నిద్రిస్తే నా ప్రజలు నష్టపోతారు, రాత్రిపూట నేను నిద్రిస్తే నా ఆత్మ నష్టపోతుంది. అల్లాహు అక్బర్, అల్లాహు అక్బర్. ఓ అల్లా దాసులారా, త్యాగాలు మరియు విజయాలు ఇంకా అచీవ్మెంట్స్తో నిండిన జీవితం గడిపిన తర్వాత అల్లాహ్ ఆయనకి షహాదత్, అమరవీరత్వాన్ని ప్రసాదించాడు. ఎలా? హిజ్రీ 23వ సంవత్సరంలో ఫజ్ర్ నమాజ్ చేయిస్తున్నప్పుడు విశ్వద్రోహి దుర్మార్గుడైన అబులూలు అల్ మజూసి అబులూలా అల్ మజూసి అంటే అతను ముస్లిం కాదు. అబులూలా అల్ మజూసి చేత రెండు అంచుల కత్తితో పొడిచి చంపబడ్డారు. అల్లాహు అక్బర్. ఇన్నా లిల్లాహి వ ఇన్నా ఇలైహి రాజిఊన్. ముస్నద్ అహ్మద్లో హదీత్ ఉంది, హదీత్ నంబర్ 89. أن عمر بن الخطاب رضي الله عنه قام على المنبر يوم الجمعة فحمد الله وأثنى عليه، ثم ذكر رسول الله صلى الله عليه وسلم وذكر أبا بكر، ثم قال رأيت رؤيا لا أراها إلا لحضور أجلي. ఉమర్ ఇబ్న్ ఖత్తాబ్ రదియల్లాహు తఆలా ఉల్లేఖించారు, ఆయన శుక్రవారం రోజు మింబర్పై ప్రజలకు ఖుత్బా ఇస్తూ అల్లాహ్ను స్తుతించి ప్రశంసించారు. ఆపై ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం మరియు హజరత్ అబూబకర్ రదియల్లాహు తఆలా అన్హును ప్రస్తావించారు. ఆ తర్వాత ఆయన ఇలా అన్నారు, నేను ఒక కల చూశాను, అది నా మరణానికి సూచన అని నేను భావిస్తున్నాను. ఒక కోడి నన్ను 2 సార్లు పొడిచినట్లు నేను చూశాను. అల్లాహు అక్బర్. మళ్ళీ అతను ఇలా అన్నాడు, మరియు అది ఎర్ర కోడి అని నాకు చెప్పబడింది. నేను ఈ కలను హజరత్ అబూబకర్ సిద్దీక్ రదియల్లాహు తాలా అన్హు యొక్క భార్య అయిన అస్మా బింత్ ఉమైస్కు వివరించాను. ఆమె చెప్పింది, నిన్ను ఒక అజమీ అంటే అరబ్బేతరుడు చంపుతాడు. అల్లాహు అక్బర్. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం అతనికి అమరవీరత్వం గురించి, షహాదత్ గురించి శుభవార్త ఇచ్చారు. హజరత్ అనస్ రదియల్లాహు అన్హు ఉల్లేఖించారు, అన్న రసూలుల్లాహి సల్లల్లాహు అలైహి వసల్లం సఇద ఉహదన్ వ అబూ బకర్ సఇద ఉహుదన్ وأبو بكر وعمر وعثمان فرجف بهم، فقال رسول الله صلى الله عليه وسلم أثبت أحد فإنما عليك نبي وصديق وشهيدان. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం అబూబకర్, ఉమర్ మరియు ఉస్మాన్ రదియల్లాహు తఆలా అన్హులతో కలిసి ఉహుద్ పర్వతంపై ఎక్కారు. పర్వతం కొంచెం కంపించింది. అప్పుడు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా అన్నారు, నిశ్చలంగా ఉండు, కదలకుండా ఉండు ఓ ఉహుద్, ఎందుకంటే నీపై ఒక ప్రవక్త, ఒక సత్యవంతుడు మరియు ఇద్దరు అమరవీరులు షహీదులు ఉన్నారు. ఇది సహీ బుఖారీలోని హదీత్ 3675. మదీనాలో అమరవీరుడిగా మరణించాలనే ఆయన దుఆ కోరికలను కూడా అల్లాహు తఆలా అంగీకరించాడు. ఏంటి విషయం? హజరత్ ఉమర్ రదియల్లాహు తఆలా ఇలా దుఆ చేసేవారు, అల్లాహుమ్మ ర్జుక్ని షహాదతన్ ఫీ సబీలిక్ వజఅల్ మౌతి ఫీ బలది రసూలిక్. ఓ అల్లాహ్, నీ మార్గంలో నాకు షహాదత్ అమరవీరత్వం ప్రసాదించు మరియు నీ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం నగరంలో నాకు మరణం ప్రసాదించు. సహీ బుఖారీ 1890. అలీ ఇబ్ను అబీ తాలిబ్ రదియల్లాహు తఆలా ఉమర్ ఇబ్నుల్ ఖత్తాబ్ రదియల్లాహు అన్హు గురించి ఆయనకు కఫన్ ధరింపజేయబడిన తర్వాత మరియు ఆయన యొక్క జనాజా నమాజు చేయకముందు ఇలా చెప్పారు, మా ఖల్లఫ్త అహదన్ అహబ్బ ఇలయ్య అన్ అల్కల్లాహ బిమిస్లి అమలిహి మిస్లక్. అల్లాహ్ సాక్షి, నీలాంటి మనిషి చేసిన పని తప్ప ఇంకే మనిషి చేసిన పనితో అల్లాను కలుసుకోవాలని నేను కోరుకోను. సహీ ముస్లిం 2389. అల్లాహు అక్బర్, ఎంత గొప్ప విషయం గమనించండి. హజరత్ అలీ రదియల్లాహు అన్హు ఏమంటున్నారు? నేను అల్లాహను కలుసుకున్నప్పుడు మీలాంటి సత్కార్యాలు చేసి కలుసుకోవాలి అన్నటువంటి కోరిక నాది ఉన్నది. అంటే అలీ రదియల్లాహు తను దృష్టిలో కూడా ఉమర్ రదియల్లాహు తను ఎంత గొప్పవారు గమనించండి. ఇక ఎవరైతే హజరత్ ఉమర్ రదియల్లాహు తను వారిని దూషిస్తారో, తిడతారో, మరియు తమకు తాము మేము అలీ రదియల్లాహు తనుతో ప్రేమిస్తాము అని అనుకుంటారో వారు స్వయంగా హజరత్ అలీ రదియల్లాహు తను విధానానికి వ్యతిరేకంగా ఉన్నారు అన్న విషయం గమనించండి. సహీ ముస్లింలోని హదీత్ ఇది 2389 ఏదైతే మీరు విన్నారో. కనుక అల్లాహ్ ఉమర్ రదియల్లాహు తనుపై దయచూపుగాక మరియు ఇస్లాం మరియు ముస్లింల తరఫున ఆయనకి ఉత్తమ ప్రతిఫలం ప్రసాదించుగాక. ఆ తర్వాత ముస్లింలారా, ఈ సుగంధిత జీవిత చరిత్రను మనం ఎప్పటికప్పుడు గుర్తు చేసుకుంటూ ఉండాలి. దానిని మన ఆత్మలలో, ఓ ముస్లింలారా, ఈ సుగంధిత జీవిత చరిత్రను మనం ఎప్పటికప్పుడు గుర్తు చేసుకుంటూ ఉండాలి. దానిని మన ఆత్మలలో, మన పిల్లల ఆత్మలలో మరియు మన సమాజాలలో నాటాలి. దానిని అనుసరించడానికి మరియు ఆదర్శంగా తీసుకోవడానికి ఉన్నతమైన ఉదాహరణగా చేసుకోవాలి. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా అన్నారు, ఇక్తదు బిల్లదైని మిన్ బఅది అబీ బక్రి వ ఉమర్. నా తర్వాత అబూబకర్ మరియు ఉమర్లను అనుసరించండి. తిర్మిది 3662. షేఖ్ అల్బానీ రహిమహుల్లా సహీ అన్నారు. కాన సలఫు యుఅల్లిమూన ఔలాదహుం హుబ్బ అబీ బక్రి వ ఉమర్ కమా యుఅల్లిమూన సూరత మినల్ ఖుర్ఆన్. ఇమాం మాలిక్ బిన్ అనస్ రదియల్లాహు అన్హు చెప్పారు, సలఫే సాలిహీన్ తమ పిల్లలకు అబూబకర్ మరియు ఉమర్ల పట్ల ప్రేమను ఖుర్ఆన్ సూరాలను నేర్పినట్లే నేర్పేవారు. అల్లాహు అక్బర్. ఈ ఉల్లేఖనం ఇమాం మాలిక్ రహమతుల్లాహి అలైహి చెప్పిన మాట మోత్తా ఇమాం మాలిక్లో ఉంది. అలాగే షర్హు ఉసూలి ఇఅ్తిఖాది అహ్లి సున్న వల్ జమాఅలో ఉంది. అల్లాహ్ మనకు మరియు మీకు ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం సహచరుల ప్రేమను ప్రసాదించుగాక మరియు ఆయన దయగల నివాసంలో ప్రవక్తలతో, సత్యవంతులతో, అమరవీరులతో మరియు సజ్జనులతో మనలను ఏకం చేయుగాక. మరియు వారు ఎంత మంచి సహచరులు. సుబ్హాన రబ్బిక రబ్బిల్ ఇజ్జతి అమ్మా యసిఫూన్ వసలామున్ అలల్ ముర్సలీన్ వల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. వస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.